Hi friends, good morning, welcome back to our channel. నా ఛానల్ నేమ్ వచ్చేసి sravana sandhya. నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. శ్రావణ సంధ్య ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో పూజా మందిరం అయితే ఉంటుందండి. కొంతమంది నిత్య దీపారాధన చేస్తారు, కొంతమంది ఉపవాసం ఉన్న రోజుల్లో అయితే దీపారాధన అయితే చేసేసుకుంటారు. పండుగలప్పుడైతే ప్రతి ఒక్కరూ దీపారాధన అయితే చేస్తారండి. ఈ రోజులలో అయితే ఎక్కువగా న్యూస్ పేపర్ అయితే కింద పెట్టేసి పైన ఫోటోలు అయితే పెడుతున్నారండి. కొంతమంది క్లాత్ అయితే కింద పెట్టేసి దానిపైన ఫోటోలు కూడా పెట్టేస్తారు. ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క విధంగా అయితే ఉంటుందండి పూజా మందిరం. వాళ్ళ అత్తగారి తరపున ఎలా ఉంటే నెక్స్ట్ కూడా వాళ్ళు అదే ప్రాసెస్ అయితే ఫాలో అవుతారు. అందరిది సేమ్ అయితే ఉండదండి నా వరకు. దేవుని దగ్గర ఎక్కువగా బియ్యపిండి యూజ్ చేస్తే బెటర్ అండి. బియ్యపిండితోని ముగ్గులు వేసేసి పసుపు కుంకుమతో అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. ఇంటి ముందు కూడా అండి బియ్యపిండితో ముగ్గేస్తే చాలా మంచిది అంటారు. ఎందుకంటే ఆ బియ్యపిండి అనేది ఎన్నో రకాల చీమలకి ఆహారంగా అయితే అవుతుందండి. వాటికి ఆహారం అవడం వలన మనకి మంచి జరుగుతుంది అనేది ఒక నమ్మకం అండ్ వాస్తవం కూడా. ఇక కొంతమంది వైట్ ముగ్గు అయితే వేస్తూ ఉంటారండి. దానికి కూడా ఒక రీజన్ అయితే ఉంది. ఇప్పుడు కొన్ని రకాల పందులు వచ్చి తింటున్నాయి, మొత్తానికి ముగ్గు వేసినట్టే ఉండట్లేదు అన్నట్టు తెల్ల ముగ్గు కూడా యూజ్ చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఇంటి ముందు ఒక చిన్న ముగ్గు వేసిల్లు అనుకోండి, ఇంటి ముందు వచ్చే కళే వేరండి. ముగ్గుతోనే వాకిలికి మొత్తం కళ అయితే వచ్చేస్తుంది. ఇంకా పల్లెటూళ్ళలో అయితే పేడతోని చల్లేసి మంచిగా పేడ పైన అయితే తెల్ల ముగ్గుతో బియ్య పిండితో కానీ ముగ్గు అయితే వేస్తారండి. చాలా బాగా కనిపిస్తుంది, మంచి కళ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మా ఇంట్లో కుడి దేవర అండి. నార్మల్ వాటర్తో కడిగేసి తర్వాత పసుపుతో బొట్లు అయితే పెట్టేసి తర్వాత కుంకుమతో అయితే బొట్లు అయితే పెడతాను. లాస్ట్కు బియ్య పిండితో కూడా అక్కడక్కడ ముగ్గులాగా అయితే వేసేస్తాను. దీపారాధన కూడా అందరి ఇళ్ళలో సేమ్ అయితే ఉండదండి. ఒకరింట్లో దీపారాధన ఏంది అంటే రెండు వత్తులు కలిపి ఏకవత్తిగా చేసి దీపారాధన చేస్తారు, అగ్గిపుల్లతో వెలిగిస్తారు. కొంతమంది ఏమో అగరబత్తితో కర్పూరం బిళ్ళతో కానీ దీపారాధన అయితే చేస్తూ ఉంటారండి. రెండు వత్తులు సపరేట్ సపరేట్ వేస్తారు. ఎప్పటి నుండో దాదాపు అందరు రెండు వత్తులు కలిపి ఏకవత్తిగా అయితే చేస్తున్నారు. ఇప్పుడు యూట్యూబ్లు ఇవన్నీ వచ్చిన కానుండి అయితే సపరేట్ సపరేట్ వత్తులతోనే దీపారాధన చేస్తున్నారు. అండ్ అగ్గిపెట్టెతోని అగరబత్తికి ముట్టించి అగరబత్తి ముట్టించిన తర్వాత మళ్ళీ దీపారాధన అయితే చేసేస్తున్నారండి. ఒకప్పుడు పువ్వులు నార్మల్గా పెట్టేవాళ్ళు, ఇప్పుడైతే కాడలు ఉండద్దు, కాడలు లేకుండా పెట్టాలనే రూల్స్ కూడా వస్తున్నాయి. బట్ ఫస్ట్ నుండి ఎలా ఉన్నదో అది ఫాలో అయితే సరిపోతుందండి. మనకి మన ఇండ్లలో ఎలా ఉందో ఆ విధంగా ఫాలో అయితే సరిపోతుంది.
దీపము అనేది తేజస్సు తత్వానికైతే ప్రతీక అండి. రోజుకి 2 సార్లు దీపారాధన చేసుకుంటే చాలా మంచిదని అయితే పెద్దలు చెప్తూ ఉంటారు. దీప ప్రజ్వలన అనకుండా దీపారాధన అనడంలోనే ఒక ప్రత్యేకత ఉందండి. దీపాన్ని వెలిగించాలని అయితే ఎవరూ చెప్పలేదు. దీపాన్ని పూజించండి అన్నారు మన పెద్దలు. ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం. మనలోనూ నిత్యం ఆత్మజ్యోతి ఒకటి వెలుగుతూ ఉంటుంది అని అయితే పెద్దలు చెప్తూ ఉంటారు. కనుకనే మనం జీవించి ఉన్నామని కూడా వాళ్ళే అంటారు. దీపంలోనే దేవతలందరూ అయితే ఉంటారట. దీపం వెలిగించిన తర్వాత ఆ ప్రాంతం అంతా కూడా ఎనర్జీతో నిండిపోతుందంట. దీపం పెడితే చాలు అక్కడికి దేవతలు అయితే వస్తారు అని అయితే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నేనైతే ధర్మ సందేహాలు ఒక టాపిక్లో అయితే చదివానండి. ఉదయం స్నానం చేసిన తర్వాత మనం దీపం అయితే ఎలాగా వెలిగిస్తామో సాయంత్రం కూడా స్నానం చేసి దీపం అయితే వెలిగించాలి. ఒకవేళ సాయంత్రం స్నానం చేయలేని స్థితిలో ఉన్నామనుకొని కనీసము ముఖము, కాళ్ళు, చేతులు, నోరు కడుక్కొని దీపారాధన అయితే చేయాలట. మాంసాహారం తినేవారు కూడా ప్రతిసారి తలంటు స్నానం చేయని అవసరం లేదు, మామూలు స్నానం చేస్తే సరిపోతుంది అని అయితే అందులో ఉందండి. నా వరకైతే స్నానం చేసి దీపారాధన చేస్తే బెటరు. ఇక దీపం వెలిగించే ప్రమిద బంగారుది కానీ లేకపోతే వెండిది కానీ ఇత్తడిది కానీ మట్టిదైనా కూడా పర్వాలేదండి. స్టీలు ఇనుప ప్రమిదలో మాత్రం ఎప్పుడు దీపం వెలిగించకూడదు అని అయితే అందులో ఉంది. దీప ప్రమిద ఎప్పుడు కూడా నేలపై అయితే ఉంచకూడదట అండి. ఆ దీపాన్ని మనం అగౌరవపరిచినట్లయితే అవుతుంది. కింద ఒక చిన్న ఇత్తడి లేక మట్టి ప్లేట్ లాంటిది అయితే పెట్టాలి. దానిపై ప్రమిద అయితే ఉంచాలి. అలాగే దీపారాధన చేసే ముందు 2 పూటల కూడా ఇల్లు అయితే క్లీన్ చేయాలట అండి. అంటే ఊడ్చిన తర్వాత కంపల్సరీ వాటర్తో అయినా తుడవాలి. నీట్గా ఉన్నప్పుడు మాత్రమే దీపారాధన అయితే చేయాలి. దీపారాధన చేసే చోట నీటితో తుడిచి తర్వాత బియ్యపిండితో ముగ్గు అయితే వేయాలి. చిన్నది వేసినా కూడా సరిపోతుంది. తర్వాత కొద్దిగా పసుపు కుంకుమ చల్లి అప్పుడు దీప ప్రమిద పెట్టి దీపం అయితే వెలిగించాలి. ప్రమిదలో దీపాన్ని వెలిగించడానికి వేరే చిన్న వత్తిని కానీ లేదా హారతి కర్పూరాన్ని కానీ వెలిగించి దానితో ప్రమిదలో దీపాన్ని అయితే వెలిగించాలి. ఇవన్నీ రోజు చేయడం కష్టంగా అనిపించింది అనుకోండి, రోజు మామూలుగా దీపం వెలిగించి మనకి పండుగల రోజులు కానీ ఏమైనా ఇంపార్టెంట్ రోజులు అనిపిస్తాయి కదా అండి, ఎవరికి వాళ్ళకి ఉపవాసాలు అలాంటి కొన్ని గురువారం అని, శనివారం అని, ఫ్రైడే అని ఒక్కొక్కరికి ఒక్కొక్క వారం ఉంటుంది. పండుగలు అయితే ప్రతి వాళ్ళకి ఉంటాయి. అలాంటి రోజులలో అయితే ప్రతి ఒక్కటి పాటిస్తే సరిపోతుంది. మిగతా రోజులలో మామూలుగా మీరు నిత్య దీపారాధన ఎలా చేసుకుంటారో అలా చేసుకుంటే సరిపోతుంది.
దీపారాధన ఎప్పుడు కూడా ఒక వత్తితో అయితే చేయకూడదట అండి. అది ఏంది అంటే మంచి సూచకం అయితే కాదు. చనిపోయిన వాళ్ళ దగ్గర ఏకవత్తితో దీపారాధన అయితే చేస్తారు. అందుకే ఎప్పుడు ఒక వత్తితో దీపారాధన చేయకూడదు అంటారు. కనీసం రెండు వత్తులైనా వేయాలి. అనగా రెండు వత్తులని కలిపైనా వేయాలి, విడివిడిగా అయినా వేయాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చెప్తారండి. కలిపి వేసినా కూడా నో ప్రాబ్లం. కొంతమంది అయితే మూడు జ్యోతులు వెలిగించాలని చెప్తారు, కొంతమంది రెండు జ్యోతులు వెలిగించాలని చెప్తారు. ఏ దీపారాధనకైతే ఆవు నెయ్యి అయితే ఉత్తమం అండి. ఆవు నెయ్యి కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ప్రతిరోజు కష్టం కనుక మనం నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళు నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటే మంచిది. పండుగల అప్పుడు నెయ్యితో దీపారాధన చేసుకుంటే మంచిది. దీపం వెలిగించాక ప్రమిదకి గంధము కుంకుమ పెట్టి పూలైతే సమర్పించాలి. సర్వదేవత స్వరూపమైన ఆ దీపానికి అయితే నమస్కరించాలి. చాలామంది చక్కెర అయితే నైవేద్యంగా పెడతారండి. బట్ చక్కెర అయితే పెట్టకూడదట. దానికి రీజన్ ఏంటో నాకు కూడా తెలియదు. చిన్న బెల్లం ముక్క కానీ, లేదా పటిక బెల్లం పలుకులు కానీ, ఏదో ఒక పండు కానీ, లేదా ఈ అందుబాటులో ఉన్నది చక్కెర అయినా పర్వాలేదు. బట్ చక్కెర ఎందుకు పెట్టద్దు అంటారో నాకైతే తెలియదు. మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి. ఏ ఇంట్లో నిత్యం రెండు పూటల దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో ధనదేవత అయితే నిలిచి ఉంటుందట అండి. నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ ఇంటి దరిదాపులకు కూడా అస్సలు రాలేదట. వ్యాపారం అభివృద్ధి చెందాలనుకునే వాళ్ళు కూడా నిత్యం వ్యాపార స్థలంలో దీపారాధన చేయడం వలన కలిగే మార్పును మీరే స్వయంగా గమనించవచ్చు. నిత్యం ఎవరు దీపారాధన చేస్తారో వారికి ఉన్న పీడలు కానీ, చాలా వరకు గ్రహాల నెగిటివిటీ కానీ అన్నీ దీపారాధన మహిమ వల్ల అయితే పరిహారం అవుతాయట అండి. పిల్లలు వృద్ధిలోకి కూడా వస్తారట. ఏ ఇంట్లో అయితే నిత్యం దీప ధూపాలను వెలిగిస్తారో ఆ ఇంట్లో ఇబ్బందులు ఉండవని, ఆ ఇంట్లో పిల్ల పాపలతో పాటు పెద్దల ఆరోగ్యంలో ఎలాంటి సమస్యలు లేకుండా కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందని అయితే పెద్దలు చెప్తారండి. ఇకపోతే ఇంట్లో దీపారాధన చేయడానికి కొంతమంది ఆముదం కూడా ఉపయోగిస్తారు. ఏదేమైనా కూడా దీపారాధన చేస్తే మనకు మైండ్ అనేది రిలాక్స్డ్గా ఉంటుందండి. పాజిటివ్ థాట్స్ అయితే వస్తుంది. దీపం దేవుని రూమ్ కూడా మంచి కళతో అయితే కనిపిస్తుందండి. మైండ్ రిలాక్స్డ్గా అనిపిస్తుంది. వెలిగే దీపాలను చూసినప్పుడు మనకే తెలియకుండా ఒక మంచి ఫీల్ అయితే వస్తుందండి. మంచి అనుభూతి అనేది కలుగుతుంది. ఇది కూడా ప్రతి ఒక్కరికి లైఫ్లో అనుభవం అయితే అయ్యే ఉంటుంది. పూజా మందిరంలో కొంతమంది తామర పువ్వు వేస్తారు, అష్టదళ పద్మం ముగ్గేస్తారు, ఇంకా త్రిభుజాకారంలో వేస్తారు.
ఇంకా అమ్మవారి పాదాలు వేస్తారు, కొన్ని రకాల చక్రాలు వేస్తారు, వెంకటేశ్వర స్వామి నామాలు కూడా వేస్తారు. కొంతమంది కొన్ని రకాల ముగ్గులు అయితే ప్రత్యేకంగా అయితే వేస్తారండి. కొంతమంది తులసి చెట్టు దగ్గర కుబేర ముగ్గు వేస్తారు, కొంతమంది పూజా మందిరంలో వేసుకుంటారు. మన ఇంటిలో ఒక మూలన కూడా కుబేర ముగ్గు వేసేసుకొని అక్కడ కూడా దీపారాధన అయితే చేస్తారండి. నేనైతే ఎక్కడో చదివానండి, దీపం వెలిగించిన తర్వాత 12 సార్లు ఆ దీపానికి నమస్కరించుకోవడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయని ఆధ్యాత్మిక పండితులు అయితే చెప్పారండి ఎక్కడో. వాస్తవంలో ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. మా ఇంట్లో అయితే నిత్య దీపారాధన అయితే ఉంటుందండి. ధనానికి లోటు లేకుండా అయితే ఉంటుంది. మరి అప్పులు లేకుండా ఒకరి కింద ఆధారపడి ఉండకుండా ఓకే, ధనానికి అయితే లోటు లేకుండా అయితే ఉంటుంది. అంతవరకే నాకైతే తెలుసు. కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం ద్వారా దీర్ఘకాలికంగా మనల్ని వెంటాడుతున్న అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందడమే కాకుండా సిరి సంపదలు కూడా చేకూరుతాయి. శనివారం రోజు నువ్వుల నూనెతో పూజించడం వల్ల ఎన్నో ఏళ్ళుగా అనుభవిస్తున్న శని ప్రభావం నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాకుండా మరణగండం కూడా తొలగిపోతుంది. నేతితో దీపారాధన చేయడం వలన సకల దేవతల అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు అయితే చేకూరుతాయి అని మన పురాణాలలో అయితే చెప్పబడిందండి. నేనైతే చెప్పట్లేదు. ఈ వీడియో కనుక నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి.